హాయ్ ఫ్రెండ్స్, ఇది నేను మొన్న దర్శి వెళ్ళినప్పుడు తీసాను అనమాట. అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్క వాళ్ళు రీసెంట్గానే ఇల్లు కట్టుకున్నారని చెప్పే కదా, అందుకని కొత్త మోడల్ అని చెప్పేసి తీశాను. అది కూడా సెంటు స్థలంలోనే మూడు స్టేర్లు అంటే డూప్లెక్స్ లాగా కట్టుకుంది. బాగుంది ఇల్లు. ఎవరైనా కొత్తగా కట్టుకునే వాళ్ళకి ఒక ఐడియా కోసం అయితే ఇల్లు వీడియో తీశాను, చూసేయండి. ఫస్ట్ అయితే నేనైతే అంతగా వివరించలేను, కాకపోతే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ గేట్ తీసాక మెయిన్ డోర్ తీయగానే హాల్ అనమాట. హాల్లో ఎలాంటి కబ్బోర్డ్లు అయితే ఏం పెట్టలేదు, ఎందుకంటే ఎడల్పు వచ్చేసి పది అడుగులు, లోతు కొంచెం ఎక్కువ ఉండిద్ది. మొత్తం సెంటే అండి, అంటే సెంట్ అంటే నలభై ఎనిమిది గజాలే అనమాట. పది అడుగులు ఎడల్పులో కట్ ఇల్లు డూప్లెక్స్ వేసుకోవడం అంటే చాలా అంటే చాలా ప్లానింగ్ ఉండాలి. అక్క చాలా ప్లానింగ్ తోటి ఇల్లు అయితే కట్టుకుంది. అక్కకు వచ్చేసి ఇద్దరు అబ్బాయిలు అనమాట. ఇద్దరు అబ్బాయిలు వాళ్ళ భార్య భర్తలు ఉంటారు కదా, అందుకని చెప్పేసి వాళ్ళ కోసం ఒక ప్లాన్తో ఇల్లు అయితే కట్టుకుంది. ఎంట్రన్స్లో హాల్ చూశారు కదా, అది హాల్లోంచి లోపల రాగానే ఫస్ట్ ఎంట్రన్స్లో మనకి దేవుడి గది అయితే ఇచ్చారు. చూడండి, దేవుడి పటాలు కూడా అక్క బాగా నాలాగా ఒకదాని మీద ఒకటి పెట్టుకోకుండా బాగా పైన వరుసలో కింద వరుసలో నీట్గా అయితే సర్దుకుంది. అక్కడి నుంచి అంటే హాల్లోనే అనమాట దేవుడి గది. హాల్లో డైనింగ్ టేబుల్ ఒక పక్క వేసి డైనింగ్ టేబుల్ ఎదురు ఈ కబ్బోర్డ్లు బయటికి లేకుండా గోడలోకి లోపలికి చూడండి, లోపలికి కబ్బోర్డ్ పెట్టించుకొని మిర్రర్స్ అయితే పెట్టించేసింది, చిన్న చిన్న గాజు పాత్రలు అవన్నీ పెట్టుకోవడానికి. అక్కడి నుంచి మూడో రూమ్ అనమాట ఇది. అంటే పొడవు మొక్క కదా, అంటే రూమ్ సపరేట్ రూమ్ అని లేకుండా దాంట్లో ఒక భాగంలో కిచెన్ కట్టించి ఓపెన్ కిచెన్ లాగా న్యూ మోడల్ లాగా భలే అయితే పెట్టుకుంది. నాకు ఈ కిచెన్ రూమ్లో ఈ పోపుల డబ్బా అయితే భలే నచ్చింది ఫ్రెండ్స్, నిజంగా బాగుంది. అక్క ఆన్లైన్లో బుక్ చేసుకుందంట, లింక్ అడిగి నేను కూడా బుక్ చేసుకోవాలి. నాకైతే బాగా నచ్చింది. అంటే ఒక్కసారి చాలా డబ్బాలు పెట్టుకోకుండా అది ఒకటే డబ్బా బాగుంది కదా, అందుకని నచ్చేసింది. చిమ్మిని కూడా మనలాంటిదే పెట్టారు చూడండి. పైన కబోర్డులు బియ్యం కానీ ఏమైనా బయట లేకుండా మొత్తం అయితే కబోర్డులు అయితే పెట్టేసింది. అక్కడి నుంచి ఓపెన్ కిచెన్ లాగా అక్కడి నుంచి బాగుంది. వీడియోలు తీసుకోవడానికైతే మనలాంటి వాళ్ళకైతే భలే సెట్ అయితే, అంటే యూట్యూబ్ వీడియోలు తీసే వాళ్ళకైతే బాగా సెట్ అయితే. అక్క కూడా యూట్యూబ్ చేసిద్ది కాబట్టి నాకైతే బాగా సెట్ అయింది అనిపించింది. అక్కడి నుంచి లోపలికి వాష్రూమ్ కూడా ఇచ్చారు. వాష్రూమ్ కూడా ఏం చూపిస్తామని నేను చూపించట్లేదు. ఇంకా అక్కడి నుంచి ఈ పది అడుగుల్లోనే మెట్లు అనమాట, రెండు అడుగులు రెండున్నర అడుగులు మెట్లు పెట్టి పైకి పెట్టారనమాట, డూప్లెక్స్ కాబట్టి. మెట్లకైతే గ్రానైట్ రాళ్ళు వేశారు, చాలా ఫినిషింగ్గా చాలా నీట్గా ఉంది. పైకి మెట్లు ఎక్కేటప్పుడు ఈ కార్నర్ ఉండేది కదా, కార్నర్లో డిజైన్తో నీట్గా ఉంచి దానికి కూడా లైటింగ్ వేశారు చూడండి, బాగుంది కదా. చిన్న ఇల్లు అయినా మనం కట్టుకునే రీతిలో కట్టుకుంటే సూపర్ ఉండిద్దని అక్క నిరూపించేసింది. అక్కడి నుంచి పైకి వెళ్ళగానే అటో బెడ్రూమ్ ఇటో బెడ్రూమ్ రెండు బెడ్రూమ్లు అయితే ఇచ్చారు. ఎందుకంటే అబ్బాయిలు ఇద్దరు కదా, రెండు స్టేర్లు వేసారనుకో అందరూ చాలామంది రెండు స్టేర్లు కట్టుకోవచ్చు కానీ అక్కని అన్నారు. కాబట్టి రెండు స్టేర్లు కట్టి ఒక స్టేర్ అద్దెకిచ్చి ఒక స్టేర్లో వాళ్ళు ఉండి వచ్చినప్పుడు ఇబ్బంది పడే కంటే అంటే ఈ కాలంలో పిల్లలు ఎవరు తల్లిదండ్రుల దగ్గర ఉండట్లేదు ఫ్రెండ్స్, అందరూ జాబ్ రీత్యా ఏ రోజు అటే ఉంటున్నారు. ఎప్పుడైనా పండగలు పబ్బాలకు వచ్చినప్పుడు వాళ్ళకి ఇబ్బంది లేకుండా, అంటే ఇద్దరు పెళ్ళిళ్ళు అయినాక వచ్చారనుకో, సరే ఒక బెడ్రూమ్ అంటే ఇటు ఒక బెడ్రూమ్లో అటు ఒక బెడ్రూమ్లో ఉంటారు. వాళ్ళు వచ్చినప్పుడు సరదాగా మాట్లాడుకోవడానికి ఇద్దరు తోడుకోడళ్ళు ఎదురెదురు బెడ్రూమ్లో ఇచ్చేసింది అనమాట అక్క ప్లానింగ్ తోటి. వాళ్ళు వచ్చినప్పుడు వీళ్ళకి కూడా ఇబ్బంది లేకుండా పైన ఒక ఒక బెడ్రూమ్ అయితే వేశారు. ఇది రెండో స్టేర్లో కదా, మూడో స్టేర్లో ఇంకో బెడ్రూమ్ అయితే ఉంది, అది కూడా చూపిస్తాను చూసేయండి. కబ్బోర్డ్లు మొత్తం కూడా మన ఇంట్లాగే మొత్తం ప్లెయిను, ప్లెయిన్లో లోపల ఇల్లు అయితే బీరువా పెట్టేశారు. బీరువాలో చీరలు చూడగానే చంద్రముఖి గుర్తొచ్చింది, ఎందుకంటే అక్కకి చీరలు చాలా ఉన్నాయి. ఎందుకంటే అమ్మాయిలు లేరు కదా, అందరు ఇద్దరు అబ్బాయిలే కాబట్టి చీర ఒక్కడు కూడా ఎక్కడ మిస్ అవ్వదు. అటు కూడా అక్క చెల్లెళ్ళు ఎవరు లేరనమాట. మేము చిన్న పెద్ద పిల్లలు అనమాట. మేము అక్కకి ఇద్దరు తమ్ముళ్ళే, అందుకని చీరలు ఏం మిస్ అవ్వవు, అన్నీ ఆమె దగ్గరే ఉంటాయి చీరలన్నీ కొన్నాయి కొన్నట్టే. ఆ బెడ్రూమ్ అయిపోయింది కదా, ఇది రెండో బెడ్రూము. రెండో బెడ్రూమ్లోకి ఎంటర్ కాగానే సోఫా అయితే ఓ పక్క వేసింది, ఇంకో పక్క ఏమో దివాన్ కాటేసింది అనమాట. ఆ రూమ్లో నుంచి అటు ఉత్తరం వైపు ఇంకో డోర్ అయితే ఉంది. డోర్ ఓపెన్ చేస్తే మనకి బయట అంటే చల్లగాలి వచ్చింది అనమాట, బాగుండిద్ది వెలుతురు కోసం, అంటే ఉత్తరం వైపు కదా అందుకని చెప్పేసి పైన కూడా వాళ్ళు ఇలాగా ఓపెన్ అయితే పెట్టుకున్నారు చూడండి. బయట నుంచి ఇలా చూసుకోవచ్చు అనమాట, కాసేపు కూర్చోడానికి కూడా బాగుండిద్ది, బాల్ బాల్కనీ కాబట్టి. అక్కడి నుంచి రూమ్లోకి వెళ్తే రూమ్లో కబోర్డులు మళ్ళీ ఇక్కడ కూడా అన్నీ సాదా కబోర్డులే, డిజైన్ ఏం కాకుండా మామూలుగా మన ఇంట్లో లాగే పెట్టించుకున్నారు. అన్ని కబోర్డులకైతే మా అక్కకి చీరలే చీరలండి, నిజంగా అన్ని చీరలు అయితే నీట్గా సర్ది పెట్టుకొని మొత్తం ఇల్లంతా గమనిస్తే మీరు ఎక్కడైనా ఒక చీర కానీ ఏదైనా బయటలేదు కదా, అన్ని కబోర్డులు పెట్టేసుకుంది మా అక్కాయి. అసలు ఎక్కడైనా ఒక్క వస్తువు కూడా బయట లేకుండా నీట్గా బాగా సర్దుకుంది కదా. ఇలా సర్దుకోవాలన్నా కూడా నిజంగా టాలెంట్ ఉండాలి, ఆ టాలెంట్ అందరికి అనేది ఉండదు. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ రెండో స్టేర్లో నుంచి పైకి వెళ్ళడానికి మళ్ళీ మెట్లు అయితే ఉన్నాయి, సేమ్ అలాగే డూప్లెక్స్ కాబట్టి ఇలా కట్టించుకుంది. ఈ పక్క ఇదివరకు పైన గోడకి మధ్యలో పెట్టించారు కదా ఎంట్రన్స్లో, అలా కాకుండా దీనికి ఈ సైడు లైటింగ్ ఏమీ ఇవ్వలేదు, జస్ట్ బాగా రంగులు అయితే వేయించుకుని నీట్గా అయితే ఇలా అయితే వేయించింది. బాగుంది కదా. అంటే మనకి ఇంట్లోకి రాగానే చూడంగానే ఫినిషింగ్ అనేది నీట్గా కనిపించింది. డిజైన్ అంతా కూడా బాగా చేయించుకున్నారు నీట్గా. పైకి రాగానే ఇది ఒక రూమ్ అనమాట. ఆ రూమ్ అయితే ఇది ఒక బెడ్రూమ్. అంటే వీళ్ళకి ఎప్పుడైనా నేను చెప్పాను కదా కింద రెండు బెడ్రూమ్లు కొడుకులకి, పైన ఇల్లు ఉండటానికి ఎప్పటికైనా సరే అలా ప్లానింగ్తో బాగా కట్టించేసుకుంది చూడండి. వాష్రూమ్ ప్రతి బెడ్రూమ్కి వాష్రూమ్ అనేది అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. పైన బెడ్రూమ్లో కూడా ఒక టీవీ అయితే ఉంది ఫ్రెండ్స్ చూడండి. అక్కడి నుంచి అటు సైడ్ ఇంకో రూమ్ అయితే కట్టించుకోలేదు, మొత్తం ఓపెన్ అయితే వదిలేశారు. పైన చెట్లు పెంచుకోవడానికైనా లేదంటే చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్ చేసుకోవడానికైనా పైన బాగుంది. నాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్. నిజంగా ఒక్క సెంటులో ఇంత ప్లానింగ్గా కట్టుకోవడం అందరి వల్ల కాదు. నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.